విద్యార్థులకు విద్యతో పాటు సాంకేతిక పరిజ్ఞానంపై ఉన్న ఆసక్తిని పెంపొందించే విధంగా రవీంద్ర భారతి జాబిల్లి స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవం నిర్వహించినట్లు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు సునీత తెలిపారు. ఈ నేపథ్యంలో సైన్స్ డే సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన భౌతిక, రసాయన, జీవ మరియు సాంఘిక శాస్త్రాలలో ఉన్న ప్రాజెక్టుల్ని వీక్షించి విద్యార్థుల్ని అభినందించారు. భవానీపురం ఆర్టీసీ వర్క్ షాప్ రోడ్లో గల రవీంద్ర భారతి జాబిల్లి స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా బుధవారం నిర్వహించిన వైజ్ఞానిక ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. సైన్స్ డే సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన భౌతిక, రసాయన, జీవ మరియు సాంఘిక శాస్త్రాలలో ఉన్న ప్రాజెక్టులు వీక్షకులను మంత్రముగ్ధుల్ని చేశాయి. ఈ సందర్భంగా ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు సునీత మాట్లాడారు. విద్యార్థులకు విద్యతో పాటు సాంకేతిక పరిజ్ఞానంపై ఉన్న ఆసక్తిని పెంపొందించే విధంగా సైన్స్ డేను నిర్వహించడం జరిగిందని చెప్పారు. అనంతరం విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ బహుమతుల్ని బహుకరించి సత్కరించారు. జాతీయ సైన్స్ దినోత్సవ ప్రాముఖ్యతను వర్ణిస్తూ సర్ సివి రామన్ ఎఫెక్ట్ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరినీ అభినందించారు.
నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఇవాళ రవీంద్ర భారతి ఆర్టీసీ జాబిల్లిలో సైన్స్ ఎక్స్పో నిర్వహించడం అయినది. అందుకుగాను పిల్లలు చాలా బాగా ప్రాజెక్ట్స్ చేసుకొని వచ్చారు. పేరెంట్స్ కూడా చాలా సంతోషించారు. వాళ్ళ వాళ్ళ ఆనందానికి అంతు లేదు. పిల్లలు కూడా చాలా బాగా ప్రాజెక్ట్స్ చేశారు. ఈ అవకాశం ఇచ్చినందుకు మేనేజ్మెంట్కి, వంశీ సార్కి, శాంతి మేడంకి, జోనల్ ఇన్ఛార్జ్ సరళ మేడంకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you. నా పేరు Sunitha, principal of R T C Bhavanipuram.
So ఈరోజు మా ఆర్టీసీ వర్క్షాప్లో రవీంద్ర భారతి స్కూల్ వాళ్ళు సైన్స్ ఎక్స్పో ఏర్పాటు చేశారు. సో చూస్తానికి చాలా బాగుంది. ప్రతి పిల్లవాళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీని బయటికి తీసి రకరకాలైనటువంటి ఒక సైన్సే కాకుండా సోషల్, మ్యాథమెటిక్స్, లాంగ్వేజెస్ కూడా చాలా అద్భుతంగా చేశారు. So hearty congratulations to principal and the staff.